Hello my dear viewers, welcome back to our channel S F Khan classes. So ఇన్ని రోజులు బిజీ shedule ఉన్నది నాది. సో దానివల్ల మనం నేను వీడియోస్ చేయలేకపోయా. కానీ ఇప్పుడు నేను కొంచెం ఫ్రీ ఉన్నా, shedule కొంచెం ఫ్రీ ఉంది. సో నేను నా shedule ఎలా ఉన్నా ప్రతిరోజు ఒక క్లాస్ని అప్లోడ్ చేస్తాను. సెవెన్ డేస్లో సెవెన్ క్లాసెస్ మనం అప్లోడ్ చేద్దాం. ఇంకేమన్నా బేసిక్స్ ఇంకేమన్నా క్లాసెస్ బ్యాలెన్స్ ఉంటే ఆ బ్యాలెన్స్ని మళ్ళీ నెక్స్ట్ వచ్చే వీక్లో కవర్ చేసేద్దాం. సో ఇప్పుడు మనం shedule చూసుకుందాం. one week shedule నేను మనం మనం డైలీ మనం ఎంత బిజీ షెడ్యూల్గా ఉంటే మనం అంత సక్సెస్కి దగ్గరగా ఉంటాం. ఎంత బిజీగా మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత సక్సెస్ అవుతాం. సో ఈ విధంగా మనం ఏంటంటే shedule బిజీ, ఎప్పుడైనా బిజీ షెడ్యూల్ని మనం ఎంచుకోవాలి. ఎందుకంటే ఎంత బిజీ ఉంటే అంత మనం వర్క్లో ఉన్న ఉంటాం, యాక్టివ్గా ఉంటాం. ఓకేనా? సో మనం shedule ఏంటో చూసేద్దాం, సెవెన్ డేస్ shedule. ఓకేనా? సో మన channel S F Khan classes. Okay, ఇప్పుడు మన shedule షెడ్యూల్కి వస్తే schedule. So first Monday Monday వచ్చేసి మనం మనం జియోగ్రఫీ చూద్దాం, జియోగ్రఫీ. నెక్స్ట్ ట్యూస్డే వచ్చేసి ట్యూస్డే మనం చూసేది హిస్టరీ. నెక్స్ట్ వెనస్డే వచ్చేసి మనం చూసేది economics or political science, right? Political science. Next Thursday వచ్చేసి మనం జనరల్ నాలెడ్జ్ లేదా కరెంట్ అఫైర్స్ ఈ రిలేటెడ్గా రెండుకి రిలేటెడ్గా మనం చేసుకుంటూ వెళ్దాం. ఒక వన్ ఇయర్ బ్యాక్ని కరెంట్ అఫైర్ తీసుకుంటే అంటే వన్ ఇయర్ బ్యాక్ అంటే మనకు two thousand twenty three to two thousand twenty four మనం కంటిన్యూగా ఇవి పోయినసారి అంటే మనకు జనవరి రాబోతుంది. ఇప్పుడు మనకు ఇప్పుడే ఏంటంటే విషయం తెలిసింది ఏంటంటే two lakhs two lakhs of jobs అనేటి మన సీఎం గారు అనౌన్స్ చేశారు, మన సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఈ టూ ల్యాక్స్ జాబ్స్ అనేది మనం దాంట్లో ఒక్క జాబ్ మనదని కన్ఫర్మ్ అనుకుని మనం ప్రాక్టీస్ చేయాలి. shedule ప్రకారం మనం వెళ్దాం, సక్సెస్ అవుదాం. ఓకేనా? ఫ్రైడే నెక్స్ట్ మనం ఫ్రైడే వచ్చేసి general science. Okay, general science general science మళ్ళా సాటర్డే వచ్చేసి మనకి సాటర్డే మనం ఏం చేద్దామంటే జనరల్ ఇంగ్లీష్ or languages. ఎందుకంటే మనకు తెలంగాణ shedule కూడా సేమ్, తెలంగాణది కూడా మనం ఫస్ట్ అయితే ఇండియన్కి వెళ్ళి తెలంగాణను కూడా కంటిన్యూగా అట్లా చేద్దాం. ఈ రెండు కూడా మనం ఇండియాకి మరియు తెలంగాణకి రెండు సంబంధించినవి. ఏది అంటే మన geography, history, economics and political science, ఇవి మాత్రం కంపల్సరీగా తెలంగాణ అండ్ మళ్ళీ మన ఇండియా రెండు కూడా చూసుకుంటూ వెళ్ళాలి. ఇది మనం చేద్దాం, చూద్దాం. Next general English or any subjects, ఎందుకంటే మనకు సబ్జెక్ట్స్ పెడతారు హిందీ ఆర్ ఇంగ్లీష్ are సెంట్రల్లో అయితే హిందీ పెడతారు. ఇప్పుడు మన స్టేట్లో అయితే తెలుగు కంపల్సరీగా ఉంటుంది ఏ పోస్ట్ కన్నా, ఓకేనా. నెక్స్ట్ సండే వచ్చేసి మనం టోటల్ మ్యాథ్స్, మ్యాథ్స్ అంటే దాంట్లో వచ్చేది అర్థమెటిక్, నెక్స్ట్ రీజనింగ్ అండ్ మనకు కావాల్సింది ఇంకోటి ప్యూర్ మ్యాథ్స్. సో ఇవన్నీ మనకు సెవెన్ డేస్ షెడ్యూల్గా మనం వేసుకొని సెవెన్ డేస్లో మనం ఈ shedule ప్రకారం వెళ్తే మనం నేను డైలీ ఒక వీడియో అప్లోడ్ చేయడానికి నా మొత్తం ప్రయత్నం చేస్తాను.